మంజాని పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్త బూదుబల్లిలోని ఎస్టీ కాలేజీలో ఉంటున్న ఒక మైనర్ గర్ల్ వన్ ఇయర్ ఇయర్స్ అమ్మాయిని వాళ్ళ తండ్రి జనర ఫస్ట్న ఆ విలేజ్కి వెళ్ళి ఆ అమ్మాయితో పాటు వాళ్ళ అమ్మతో పాటు అంటే ఆ అమ్మాయి వాళ్ళ అమ్మమ్మ అతని యొక్క అమ్మ ముగ్గురు కలిసి చికెన్ తీసుకునే చూడండి తాగిన ఒత్తుడు ఆ అమ్మాయిని బలవంతంగా ఆ దగ్గరలో మామూలు దోళ్ళు లేకు తీసుకొని పోతుంటే వాళ్ళమ్మ అడుగుపడింది వాళ్ళమ్మను బాగా కొట్టి తరిమేసి అక్కడి నుంచి వెళ్ళి ఆ పాప పైన ఆగాయతం చే చేశాడు లోపు ఆమె వాళ్ళ బంధువులు తీసుకో వస్తే వాళ్ళ బంధువులు ముందర ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది తర్వాత ఇంటికి వెళ్ళినాక జరిగిన సంగతి చెప్తే దాంతో వాళ్ళ నాన్నమ్మ వచ్చి ఈ విషయంపైన ఫిర్యాదు చేయడం జరిగింది ఇందులో ఇతను ఆ పాప చనిపో పుట్టినప్పుడే వాళ్ళ మధ్య చనిపోయిన తర్వాత ఇతను చౌడేపల్లి బోయకొండ గంగమ్మ అక్కడికి వెళ్ళి దెబ్బ దగ్గర అక్కడికి వెళ్ళి స్త్రీకి వెళ్ళిన అమ్మాయిని పెళ్లి చేసుకుని అక్కడే ఉండిపోయినాడు వాళ్ళ నాన్నమ్మ మాత్రం ఆ అమ్మాయిని వాళ్ళ కూతురి ఇంట్లో పెట్టుకొని పెంచుకుంటూ ఉండింది ఇక ఎప్పుడు ఎప్పుడో ఒకసారి వన్ ఇయర్స్ చూసారు టూ ఇయర్స్ వచ్చిపోయేవాడు మన జనరల్ బస్సు సందర్భంగా వన్ ఇయర్ తర్వాత ఎప్పుడో వచ్చి తీసుకోకపోతే ఈ రకంగా అగాయతను పాల్పడినాడు ఈరోజు ఇన్స్పెక్టర్ గారు దర్యాప్తులో భాగంగా అరెస్ట్ చేయడం జరిగింది వీటిపైన అన్ని రకాల సాక్ష్యాధారాలు సేకరించినాము ఈరోజు డిమాండ్ తగ్గిస్తున్నాము మైరల్ గారి ప్రభుత్వానికి ఎస్పీ గారు కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది ఆల్మోస్ట్ ఈరోజు ఎస్పీ కలెక్టర్ ఆఫీస్ జరిగింది నష్ట కూడా మంచి అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది మాట్లాడుతూ పాపకు కావాల్సిన ఆరోగ్యానికి అయితే ఏముంది నెక్స్ట్ అయితే ఏముంది ఆ పాప అన్ని సహాయ సహకారాలు గవర్నమెంట్ దగ్గర అందుతున్నాయి ప్రస్తుతానికి ఆ ఫ్లాట్ అమౌంట్ కూడా ఆ అమ్మాయికి శాంక్షన్ చేయడం జరిగింది అన్న మాకు కలెక్టర్ ఆఫీసర్ తెలిసింది ఇంకా కూడా అమ్మాయికి సహాయ సహా అందించి ఆ అమ్మాయి భవిష్యత్తు బాగుండేలాగా అన్ని రకాలుగా చూసుకొని చెప్పి నాకు ఆర్డీఓ గారికి అందుకే గవర్నమెంట్ దగ్గర నుంచి కలెక్టర్ దగ్గర నుంచి ఎస్టీ గారి గురించి ఇన్స్ట్రక్షన్ రావడం జరిగింది ఇలాంటి ఘటన జరిగినప్పుడు శిక్షలు ఎలా ఉంటాయి ఇందులో కఠినమైన శిక్షలు ఉంటాయి యావజీవికాల శిక్షతో పాటు చిన్న చిన్న మైండ్లోకి పెట్టినప్పుడు మానసిక శిక్ష దాకా అమ్మాయికి బాగానే ఉంది బట్ మెంటలీ డిస్టర్బ్ ఉంటుంది ఆ అమ్మాయి చిన్న అమ్మాయి అందులో తండ్రి చేత ఆ మానసిక స్థితి వర్ణించడానికి చెప్పడానికి వీలు కాని స్థితి ఉంటుంది ఆ మెంటల్ షాప్లో చాలా సఫలవుతూ ఉంటుంది ఒకటే ఇతను బాధ్యం చనిపోయినప్పటి నుండి బాధ్యత లేకుండా ఆమెతో ఆ అమ్మాయి ఎటువంటి అనుబంధం లేకోకుండా ఉన్నాడు